ఫార్మసీ స్టూడెంట్స్ వాళ్ళ హయ్యర్ స్టడీస్ కోసం ఎంఫార్మసీ కోర్సుల్లో జాయిన్ అవ్వటానికి, అది ప్రైవేట్ కాలేజీలో కావచ్చు, యూనివర్సిటీలో కావచ్చు, అది జాయిన్ అవ్వడానికి రాష్ట్ర వ్యాప్తంగా కాంపిటేటివ్ ఎగ్జామ్ కండక్ట్ చేయడం పడుతుంది. ప్రతి సంవత్సరం ఏపీపీజీ సెట్ కండక్ట్ చేయబడుతుంది గవర్నమెంట్ ఆధ్వర్యంలో.
ఫోటో తీసుకుంటావా? ఫోటో.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఆత్మకూరు మంగళగిరి ఆధ్వర్యంలో
సమానాయ్.
24 కాంపిటేటివ్ ఎగ్జామ్లో మా కళాశాల విద్యార్థికి పి భాను శశాంక్కి మొదటి ర్యాంకు రావడం జరిగింది. ఈ మొదటి ర్యాంకు రావడం వల్ల మా మేనేజ్మెంటు, మరి అధ్యాపకులు, స్టూడెంట్స్, తల్లిదండ్రులు అందరూ అతను అభినందించి సన్మానించడం జరిగింది. ఈరోజు ఎన్నో వేల మంది రాసిన ఈ పీజీ సెట్ 2024 ఎగ్జామ్లో మొదటి ర్యాంకు రావటం చాలా గర్వనీయం. ఎందుకంటే మా నిర్మలా కాలేజ్ ఆఫ్ ఫార్మసీ ఆత్మకూరు మంగళగిరి ఇప్పటికే ఎన్నో అచీవ్మెంట్స్ మేము సొంతం చేసుకున్నాము. అందులో భాగంగా ఈ స్టూడెంట్ తరపు నుంచి కూడా మొదటి ర్యాంకు రావటం అనేది మాకు చాలా గర్వించదగ్గ విషయము. సో ఈ విధంగా మేము అతన్ని సన్మానించడం జరిగింది. ఈ పీజీ సెట్ 2024 ఈ ర్యాంకుల వల్ల ఏంటంటే వాళ్ళు ఎక్కువ హయ్యర్ స్టడీస్కి వెళ్ళడానికి చాలా ఉపయోగపడుతుంది. సో వాళ్ళు ఇంకా అతను భాను శశాంక్ ఇంకా ఎన్నో హైట్స్కి వెళ్ళాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇతనే కాకుండా మా కాలేజీ నుంచి ఇంకా 100 మందిలో 15 ర్యాంకులు రావడం జరిగింది. సో మొత్తం 50 మంది వరకు మా కాలేజీ నుంచి పీజీ సెట్ 2024 రాయటం జరిగింది. ఇందులో 22 మంది విద్యార్థిని విద్యార్థులు క్వాలిఫై అవ్వటం జరిగింది. So once again I appreciate the P Bhanu Shashank for his great achievement.
2024 ఏపీ పీజీసెట్ ఎంట్రన్స్ ఎగ్జామ్లో మా యొక్క స్టూడెంట్ అయినటువంటి mister Shashank, Bhanu Shashank AP first rank state లెవెల్లో సాధించారు. అందుకు గాను మేము ఎంతో ఆనందంగా ఉన్నాము. అదేవిధంగా తనతో పాటు తన క్లాస్మేట్స్ ఇంకా 15 మందికి కూడా మంచి ఉత్తీర్ణత సాధించి ఏపీ పీజీ సెట్ ఎంట్రన్స్ టెస్ట్లో ఉత్తీర్ణులై ఉన్నారు. వారందరికీ కూడా మా యొక్క special appreciation and regards. At this moment, I would like to appreciate them and congratulate them to achieve many more in the future and to bring great laurels to their individual and to their families and to the institution. So I immensely proud to share this to all of you and to appreciate our dear student Mr. Shashank, who have achieved the first rank in AP state level. Also in future, భవిష్యత్తులో కూడా మేము మా స్టూడెంట్స్ అందరం కలిసి ఇంకా మరెన్నో అచీవ్మెంట్స్తో మేము మా యొక్క విద్యార్థిని విద్యార్థులకు మేము మంచి విద్యను అందించడానికి మా యొక్క ఇన్స్టిట్యూషన్ ఎప్పుడు ముందుంది అనడంలో మేమెంతో ఆనందిస్తూ ఉన్నాము. అదేవిధంగా భవిష్యత్తులో కూడా మరెన్నో సాధించాలని మా యొక్క పిల్లల్ని మేము అన్ని విధాలుగా ప్రోత్సహిస్తూ మా యొక్క సాయశక్తులా మేము కృషి చేస్తామని అనుకుంటున్నాను. So at this juncture, once again I would like to appreciate all the faculty members who have supported them and guided them and who are main instruments for this achievement. Thank you.